అనంతపురం జిల్లాలోని తాడిపత్రిలో మాజీ ఎమ్మెల్యే పెద్దారెడ్డికి పోలీసులు ప్రత్యేక ఆదేశాలు జారీ చేశారు. ఈ నెల పదవ తేదీన అనంతపురంలో ముఖ్యమంత్రి చంద్రబాబు పర్యటన ఉండనుండటంతో పోలీసులు బలగాలు అన్ని ఆ కార్యక్రమానికి కేటాయించారు. దీంతో భద్రతా కారణాల రీత్యా తాడిపత్రిని తాత్కాలికంగా విడిచి వెళ్లాలని మాజీ ఎమ్మెల్యే పెద్దారెడ్డిని పోలీసులు ఆదేశించారు. సీఎం పర్యటన పూర్తయ్యాక తిరిగి రావాలని సూచించారు. అయితే పోలీసుల ఆదేశాలను లిఖితపూర్వకంగా ఇవ్వాలని పెద్దిరెడ్డి కోరినట్లు సమాచారం.
అదే.